Praise the Lord. అందరూ ఈ రాత్రి క్షేమంగా ఇంటికి చేరి ఉన్నారని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరూ పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి, మరి పెద్దలు తమ యొక్క వర్క్ ప్లేసెస్ నుంచి క్షేమంగా చేరి ఉన్నందుకు, ఇండ్లకు చేరి ఉన్నందుకు దేవాది దేవునికి వందనములు. దేవుని యొక్క కృప కలిగినటువంటి హస్తము మనతో ఉండబట్టే మనమంతా కూడా ఈ విధంగా క్షేమంగా చేరుకోగలుగుతున్నాము. దేవునికి ఎంతగానో మనము కృతజ్ఞతాస్తుతులు వందనములు చెల్లించాలి. దేవుడు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, మంచి దేవుడు. ఆయన మనకు తోడై ఉన్నటువంటి దేవుడు. ఈ రాత్రి మనము ఈ వాక్యము ధ్యానిస్తుండగా దేవుడు మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనము, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ఈ గొప్ప వాగ్దానంను బట్టి దేవునికి వందనములు. ఎవరైతే విరిగి విరిగిన హృదయం గలవారు, నలిగిన మనస్సు గలవారుగా ఉన్నారో వారందరికీ కూడా యెహోవా ఎంతగానో దగ్గరగా ఉంటాడంట. ఆయన తప్పకుండా వారిని రక్షిస్తాడు. ఈ ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరైనా కూడా మరి చాలా బ్రోకెన్ హార్టెడ్గా ఉంటారు. అంటే విరిగిన హృదయం అంటే చాలా భయంకరమైన సమస్యలతో, ఇంట్లో కుటుంబాలలో రిలేషన్షిప్ Problems తో, లేకపోతే అధికారులు అణిచివేస్తున్నటువంటి రీతిని బట్టి, అవమానిస్తున్న రీతిని బట్టి, నిందలు వేస్తున్నటువంటి రీతిని బట్టి, అప్పుల బాధతో బాధపడుతూ అవి తీ తీర్చుకోలేని సమస్యలుగా ఉన్నప్పుడు మరి ఎంతగానో హృదయం బ్రద్దలైపోతుంది. అవతలి వాళ్ళు మనల్ని ఏదైనా మాట్లాడుతూ ఉంటే, మనకు విరోధంగా మాట్లాడుతూ ఉంటే ఆ వేదనను తట్టుకోవడం చాలా కష్టము. హృదయం బద్దలైపోతుంది. మనం ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉంటూ అలాగా మౌనంగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటే ఒక్కొక్క మాటకి కూడా హృదయం బద్దలైపోతూ ఉంటుంది. మరి మన యొక్క మనసు కూడా విరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో ఎంత కృంగుదల, ఎంత బాధ మనసును కలిచివేసేటువంటి పరిస్థితి. కొంతమంది ఆత్మీయులను కోల్పోయినటువంటి వారు దిక్కు తెలియని పరిస్థితులలో మరి కృంగుదలకు గురై మరి ఎంత ఆందోళన, ఎంత దిక్కు తోచని స్థితిలో ఉన్నట్లయితే అలాంటి వారు కూడా ఎంతగా మరి మనసు వేదనతో నిండిపోయి బాధతో వేదనతో ఉంటారు. అలాంటి అందరూ కూడా విరిగినటువంటి మనసు కలిగినటువంటి వారు, హృదయము బ్రద్దలైపోయినటువంటి వారు అలాంటి వారందరికీ కూడా దేవుడు ఆసన్నుడుగా ఉంటాడు. ఎంత గొప్ప ఆదరణకరమైనటువంటి మాట దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మనల్ని రక్షిస్తాడంట. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. దేవుడు మీకు ఆదరణనిచ్చే దేవుడు, దేవుడు మిమ్మల్ని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, మీ పరిస్థితుల నుంచి అన్నిటి నుంచి కూడా లేవనెత్తే దేవుడు. ఎంత గొప్ప దేవుడు, దయామయుడు, కృపామయుడు ఆయన. చీకటి పరిస్థితులలో ఉన్నావా? మరి గాఢాంధకారపు లోయ గుండా వెళ్తున్నావా? మరి భయంకరమైన వేదనకరమైనటువంటి బాధతో కృంగిపోతూ, మరి వేదనాకరమైనటువంటి వ్యాధితో బాధపడుతూ కృంగిన స్థితిలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. దిగులు పడవద్దు. దేవుడు అందరినీ కూడా లేవనెత్తే దేవుడు అంటున్నాడు, రక్షించే దేవుడు అంటున్నాడు. మన యొక్క ఫీలింగ్స్ని, భావాన్ని, మన భావోద్రేకాలను ఆయన అర్థం చేసుకునే దేవుడు. మనకున్నటువంటి ఆ దుఃఖ భారాన్ని మరి తగ్గించగలిగిన దేవుడు ఆయనే. ఎందుకంటే ఆయన భరించగలిగిన దేవుడు. ఆయన శిలువ మీద సమస్తమును భరించాడు కదా. ఆయన ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగిన వారుగా ఉన్నారో వారందరికీ కూడా చాలా దగ్గరగా ఉంటాడు. ఆయన మన యొక్క మనవులన్నీ ఆలకించి, మన ప్రార్థనలు ఆలకించి మనకు తప్పకుండా డెలివరెన్స్ ఇస్తాడు, విడుదలనిస్తాడు. మనకున్నటువంటి కష్టం నుంచి మనకు మనల్ని రక్షిస్తాడు. ఆయన దయామయుడు, కృపామయుడు. ఆయన మనకు కష్టంలో ఉన్నప్పుడు మన వద్దనే ఉంటాడు, మన దగ్గరే ఉంటాడు. కాబట్టి ఎవరైతే బాధాకరమైన పరిస్థితులలో ఉన్నారో, మరి బాధాకరమైనటువంటి వ్యాధులతో ఉన్నారో, మరి కృంగుదలలో ఉన్నారో అందరూ కూడా దేవుణ్ణి తప్పకుండా నమ్మండి, విశ్వసించండి. ఆయన మీతో ఉన్నాడు, మీ దగ్గరనే ఉంటాడు. ఆయన ఆయన మిమ్మల్ని ఎప్పుడు కూడా విడువడు, ఎడబాయడు. మీ భయాలన్నింటినీ తొలగించే దేవుడు, మీకు మరి వెలుగును చూపించేటువంటి దేవుడు, మీకు శాంతిని అనుగ్రహించే దేవుడు. మరి ఎలాంటి శాంతి అంటే మరి దేవుని సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానమును మీకు ఇచ్చి సంపూర్ణ శాంతితో నింపేటువంటి దేవుడు. కాబట్టి ఎంత కష్టమైన పరిస్థితులైనా కూడా మనకు ఒక దారి చూపిస్తాడు ఆయన. భయపడకుండా నెమ్మదిగా ధైర్యంగా ఉంటూ ఆయన పైన ఆనుకోండి. దేవుడు మీకు మంచి దారి చూపిస్తాడు. మరి దేవుడు ఇచ్చిన ఈ మంచి వాగ్దానమును బట్టి దేవునికి వందనం చెల్లిస్తూ ఈ రాత్రికాల ప్రార్థనలోనికి వెళ్దాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట వందనములు. మరి మన సమస్యలు, ఇతరుల సమస్యలన్నీ కూడా మనము ప్రార్థన అన్ని అన్నిటి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాము. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, అవును ప్రభా, నీవు గొప్ప దేవుడవు నాయన. మా ప్రభా తండ్రి, విరిగి హృ విరిగిన హృదయం గలవారికి నీవు ఆసనుడుగా ఉన్నావు. నలిగిన మనస్సు గలవారిని రక్షించే దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు ఎంత గొప్ప దేవుడు అంటే మరి మేము నిన్ను నమ్మితే చాలు, నిన్ను ఆశ్రయిస్తే చాలు, మీరు మాకు తోడుగా ఉండి మాకు సమస్తమును జరిగించేటువంటి దేవుడు, మమ్మల్ని రక్షించే దేవుడు. మా తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను స్తుతిస్తున్నాము. నిత్యము మా నీకు నీ గురించిన కీర్తి మా నోట ఉంటుంది ప్రభా. నీ నామమును బట్టి మేము అతిశయిస్తున్నాము. దేవా, నీకే స్తోత్రములు. మరి తండ్రి, మేము నిన్ను నమ్ముతున్నాం కాబట్టి నీ యొక్క దూత కావలి ఉండి మమ్మలను రక్షిస్తుంది. దేవా ప్రభా, ఏ విధమైనటువంటి భయము మాకు లేకుండా మీరు కాపాడ కాపాడే దేవుడై ఉంటున్నారు. మా ప్రభా తండ్రి, ఎలాంటి లేమి కొదువ మాకు ఉండకుండా మీరు కాపాడే దేవుడై ఉంటున్నారు. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి వేళ ప్రభా మా ప్రార్థనలు మేము చేస్తుండగా తండ్రి మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతమందినైనా సమస్యలతో ఉన్నారో, ఎంతమంది కుటుంబాలలోనైనా విరిగిన హృదయంతో ఉన్నారో, ఎంతమందినైనా వారి వర్క్ ప్లేస్లో విరిగిన హృదయంతో ఉన్నారో, ఎంతమంది అయితేనైనా మరి ఆత్మీయులను కోల్పోయి మరి నలిగిన హృదయ మనసుతో విరిగిన హృదయంతో ఉన్నారు, ఖిన్న వదనులై ఉన్నారు. మా ప్రభా, మరి మరి ఎంతగానో వేదనతో, భారముతో, దుఃఖ భారంతో ఉన్నారు. అలాంటి వారందరికీ మీరు దగ్గరగా ఉన్నందుకు నీకు వందనములు ప్రభా. వారిని మీరు ఆదరిస్తున్నందుకు వందనములు, వారిని రక్షిస్తున్నందుకు వందనములు, వాళ్ళ కష్టములు తీరుస్తున్నందుకు వందనములు. ఎంతోమంది అప్పుల బాధతో కృంగి ఉన్నారు నాయన, దయ ఉంచి లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మరి ఆర్థిక ఇబ్బందులతో మరి ఎంతో సమస్యలతో బాధపడుతున్న వారు అనేకులు. మా ప్రభా తండ్రి, ఉద్యోగములు లేక మరి ఏ ఆధారము లేక దిగులు పడుతున్నటువంటి వారు ఎంతోమంది నాయన. మా ప్రభా లాంటి వారిని అందరినీ కూడా నైనా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మీరు సమస్తము చేయగలిగినటువంటి దేవుడు. మరి దారి లేదు, అంధకారమైనటువంటి పరిస్థితులలో మీరు దారి చూపే దేవుడు అంటున్నారు. మా ప్రభా, గాఢాంధకారపు లోయలో వెళ్తున్నాము అని అనుకున్న సమయంలో మీరు మమ్మలను ఎత్తుకుని నడిపించే దేవుడు అంటున్నారు నాయన. ప్రభా, మా ముదిమిలో తండ్రి మీరు మమ్మల్ని ఎత్తుకొని నడిపించే దేవుడు అంటున్నారు నాయన. అంధకారమైన మయమైనటువంటి మరి అస్వస్థతతో, వ్యాధితో బాధపడేటువంటి ప్రతి ఒక్కరికి నాయన ఆశాకిరణంగా మీరు ఉంటూ ప్రభా ప్రతి ఒక్కరిని నాయన మీరు మరి మీ యొక్క నిరీక్షణతో ప్రభా వారిని నింపుతూ ఉన్నందుకు, మరి వారి ఎదుట నైనా ఆ యొక్క నిరీక్షణ కిరణాలను ప్రచురింపజేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏ కుటుంబంలో అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి తండ్రి ఎంతమంది అయితేనైనా అలాంటి కృంగుదలలో ఉన్నారో వారందరినీ మీరు లేవనెత్తుతున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. ఈ దినం ఎంతమంది అయితే ఉద్యోగాలు పొంది ఉన్నామని సంతోషంతో మరి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారో వారిని బట్టి కూడా నీకు వందనములు. మరి వివాహాలు కుదిరినాయని ఎంతోమంది సంతోషిస్తున్నారు ప్రభా, వారిని బట్టి కూడా నీకు వందనములు నాయన. సంతానము మరి కలిగినటువంటి వార్త, కన్సీవ్ అయినటువంటి వార్త వినినందుకు ఎంతోమంది ఆనందిస్తుండగా నాయన ప్రభా వారిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరి కుటుంబంలో ప్రతి ఒక్కరి పరిస్థితిలో కూడా మీరు ఆశలు నింపుతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి ఒక్కరికి నాయన మరి ఇంకా కుదరలేదు, ఇంకా ఉద్యోగాలు రాలేదు, ఇంకా సంతానం కలగలేదు అన్న వారికి మీరు నిరీక్షణను కలగజేస్తున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును ప్రభా, మీరు త ప్రతి ఒక్కరికి తగిన కాలంలో తగిన విధంగా సహాయం చేసే దేవుడు అంటున్నారు ప్రభా. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించి ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంలో నింపమని ప్రార్థిస్తున్నాము. ఎవరు కూడా నాయన మరి కృంగుదలకు గురి కాకుండా దుఃఖంలో ఉండకుండా కాపాడండి మా ప్రభా. ఏ కుటుంబంలో కూడా నాయన మరి భయంకరమైన నిరా నైరాశ్యము, మరి ప్రభా భయంకరమైన మౌనము, మరి సైలెన్స్ ఎంత భయంకరమైనది ప్రభా. మరి ఎవరు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని స్థితి మా ప్రభా తండ్రి, ఒకరి మొహం ఒకరు చూసుకోకుండా మా ప్రభా అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నట్లయితే దేవా ప్రభా ఆ కుటుంబంలో మీ యొక్క శాంతిని నింపి ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో సమాధానంతో జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఏ ఒక్కరైనా డిప్రెషన్తో ఉన్నట్లయితే ప్రభా వారిని లేవనెత్తండి ప్రభానైనా. ప్రతి ఒక్కరికి సంతోషకరమైన ఆత్మ ప్రతి కుటుంబంలో నింపమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని త్వరగా లేవనెత్తి ఇండ్లకు తీసుకురండి తండ్రి. మా ప్రభా వారి కుటుంబాలను మీరు ఆదరించండి. ఎంతో మరి ఆర్థిక భారములతోనైనా వారు ఎంత సతమతమవుతూ ఉన్నారు ప్రభా, ఆందోళనకు గురవుతున్నారు నాయన. కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో తండ్రి ఏ ఇంట్లోనైనా తండ్రి లేవలేని స్థితిలో ఉన్న పెద్దవాళ్ళు, మరి తండ్రి పెరాలిటిక్ స్ట్రోక్తో ఉన్నవాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళను కూడా మీరు కనికరించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం ఎవరైనా భయంకరమైన యాక్సిడెంట్లకు గురైనట్లయితేనైనా అలాంటి వారికి వెంటనే ట్రీట్మెంట్ కలిగించి త్వరగానైనా వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభానైనా కుటుంబ మా యొక్క ఉద్యోగ జీవితాలలో మీరు మమ్మల్ని జయప్రదంగా నడిపించినందుకు నీకు వందనములు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును నీకు నీకు ఇష్టానుసారంగా నీ చిత్తానుసారంగా జరిగించినందుకు నీకు వందనములు. ఒకవేళ ప్రభా మేము ఎవరినైనా బాధ పెట్టి ఉన్నట్లయితే ప్రభా యేసునామంలో మమ్మల్ని క్షమించండి. మరి మేము వాళ్ళను కూడా క్షమాపణ అడుగుతాము మా తండ్రి దేవా. మరి ఆ విషయం మేము మనసులో పెట్టుకోకుండా కాపాడండి. అదేవిధంగా మా పట్ల ఎవరు అపరాధములు చేసి ఉన్నా వారిని కూడా మేము క్షమిస్తున్నాం ప్రభా. దాని గురించి మేము ఆలోచించకుండా ఉంటాము తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మరి మా ప్రభా మరి ప్రతి సమయంలో మీరు మాకు తోడుగా ఉన్నారు, మా రాకపోకలందు తోడుగా ఉన్నారు నాయన, నీకే వందనములు. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తిని వారి చేతులలో మీరుండండి తండ్రి ప్రభా. నీ యొక్క గొప్ప దీవెన వారిపైన ఉంచండి, అప్రమత్తత దయచేయండి మా తండ్రి దేవ. మరి ఇంకా ఎంతోమంది ప్రభా మరి చాలా దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వారు, వారిని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఏ మార్గంలో ప్రయాణిస్తున్నా, రోడ్డు మార్గంలో అయినా, రైలు మార్గంలో అయినా, ఫ్లైట్లో అయినా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా క్షేమకరంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ప్రతి కుటుంబంలోనైనా మరి ఎలాంటి సమస్యలున్నా, అప్పుల సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, మరి ప్రభా మరి ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, వీటన్నిటి గురించి ఎంతో దిగులు పడుతున్నటువంటి వారు, బిజినెస్లో లాస్ వచ్చిందని దిగులు పడుతున్నటువంటి వారు, అలాంటి వారందరినీ బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, తగిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడి క్షేమంగా వారు నీ యొక్క కాపుదలలో భద్రంగా వారు పనులు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సైనికులను దీవించండి ప్రభా. వారు ఎంతగానో రాత్రి వేళల మేలుకొని ప్రభానైనా దేశంను రక్షిస్తుండగా వారికి మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, డాక్టర్లను, నర్సులను, గార్డులను, వాచ్మెన్లను ప్రతి ఒక్కరిని కూడా ప్రభా రాత్రి వేళ డ్యూటీలు చేస్తూ తమ యొక్క వృత్తులు నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మరి చదువుకుంటున్న విద్యార్థులను మీరు చక్కటి జ్ఞానంతో నింపండి. వారికి నైనా చక్కటి టైం మేనేజ్మెంట్ అనుగ్రహించండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా ప్రభా చదువు పట్ల శ్రద్ధ కలిగి ఉండడానికి సహాయం చేయండి. మంచి ఉన్నతిని ప్రభా, చక్కటి ఉత్తీర్ణతను పొందుకోవడానికి వారికి సహాయం చేయమని, నీ యొక్క దయ వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, పరీక్షలు రాస్తుంటుండగా వారి ప్రయాణాలలో మీరు క్షేమమును, భద్రతను అనుగ్రహించమని, సమయానికి వెళ్ళడానికి, సమయానికి రావడానికి ప్రభా దారిలో ఎలాంటి అపాయములు కలగకుండా వారిని కాపాడమని వేడుకొంచున్నాము. తండ్రి నాయన, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉన్నందుకు, తోడుగా ఉంటారు నాయన, నీకు వందనములు. అవును ప్రభా, మీరు మమ్ములను కునుకక నిద్రపోక కాపాడే దేవుడై ఉంటున్నారు. రాత్రి వేళ కలుగు భయములన్నిటి నుంచి కాపాడే దేవుడు, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా కాపాడే దేవుడై ఉంటున్నారు. దేవా నీకు వందనములు. నీ యొక్క పరిశుద్ధ దేవదూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పశు మరి కావలిగా ఉంటున్నందుకు నీకు వందనములు. మా తండ్రి, ఏ అనారోగ్యం కలగకుండా, ఆకస్మికమైన ప్రమాదములు ఎలాంటివి కూడా కలగకుండా కాపాడండి. దొంగల భయం లేకుండా కాపాడండి మా తండ్రి. మా మాకు మీ యొక్క కాపుదల ఎంతో అద్భుతమైనది తండ్రి. మరి ప్రభా, దైవికమైనటువంటి ఆ కాపుదల మేము కలిగి ఉన్నాము. అందుకు అందుని బట్టి నీకు వందనాలు. ఈ రాత్రి మా యొక్క శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి నిద్రించినప్పుడు నాయన ప్రశాంతమైనటువంటి నిద్ర మాకు అనుగ్రహించండి. మా తండ్రి, ఎలాంటి దుష్ట స్వప్నాలు కలగకుండా కాపాడండి. మా ప్రభా, మా దేవా, మరి మరి మేము పండుకొని ఉండగా పడకలపైన నిన్ను ధ్యానించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. రేపు ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, ముఖ్యంగా ప్రభా రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నింటిని గురించి మేము వేసిన ప్రణాళికను మీరు దీవించి నాయన ప్రతిదీ కూడా నాయన మరి చక్కగా జరిగించుకోవడానికి సఫలం సఫలత కలుగజేయమని ప్రార్థించుకుంటూ నీ నీకే ఈ ప్రార్థనలన్నీ సమర్పించుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.